వ్యాపారులు, వ్యాపారస్తులు అందరూ అందరికీ లాభం చేకూర్చేలాగా చాలా మార్పులు తీసుకొచ్చారండి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క భవన నిర్మాణం అంటే మీకు తెలిసిందే కదా, సిమెంట్, మెయిన్ సిమెంట్. ఈ సిమెంట్ మీద ఉన్న పూర్వం రేటు ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేదండి. ఈ ఇరవై ఎనిమిది పర్సెంట్ కాస్త గవర్నమెంట్ ఏం చేసిందంటే పద్దెనిమిది శాతాన్ని తగ్గించింది. ఇరవై ఎనిమిది మనం ఒక వంద రూపాయలు సిమెంట్ కొను.
పర్సెంట్ మాత్రమే పెట్టారు. అదేవిధంగా నిత్యావసర వస్తువుల రేట్లు కూడా తగ్గించారు. ఇందాక గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు మరి షూస్కి వీటికి ఎక్కడైతే ఏ రకమైన వ్యాపారం ఉందో ఆ రకాన్ని మేము వివరాలు సేకరించి ఒక ఏడు రోజుల్లో.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు, రెండో పక్క ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నారు, చిన్న అతి తక్కువ ఖర్చు పెట్టి కుటుంబానికి కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు నెలకు తగ్గుద్ది, కొంత ఎక్కువ ఖర్చు పెట్టి కుటుంబానికి రెండు వేల నుంచి ఐదు వేల దాకా తగ్గుద్ది అని చెప్పి చెప్తా. ఇది నిత్యావసర వస్తువుల్లో మనం రోజు వాడుకుని ఆ సొంతం ఉంటే లేదా వంట నూనెలో ఉంటే ఏదైతే మొత్తం రోజువారీ ఖర్చుల్లో మరి ఇక్కడ మనకి ఇప్పుడు మనకి చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా మనకి ఫలితం కనపడలేదు. అంటే ఇక్కడ ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతూ ఉంది. ఇటు రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోతుంది, ఇటు సామాన్యుడికి కలిసి రాకపోతే మరి ఎలాగైనా ఒక ఆవేదనతో ఈ రకంగా ఇందాక మాట్లాడింది తప్ప వేరే కాదని చెప్పి అధికారులు తెలియజేస్తూ, ముఖ్యంగా సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మాత్రం దీని మీద బాధ్యత తీసుకోకపోతే మిగిలిన వాళ్ళకి కమిషనర్ కానీ మిగిలిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎన్ని చేసినా ఓ రకంగా వాళ్ళకి అది అదనపు పని తప్పించి వాళ్ళ వల్ల అవ్వదు. మేము వీళ్ళ షాపుల మీద కంట్రోల్ వేసుకుని right capacity only sales tax డిపార్ట్మెంట్గా ఉంది కాబట్టి మరి దాన్ని ఖచ్చితంగా మరి అమలు చేయించాలని, అదేవిధంగా మరి మీ సీటు వారిని ఎలాగైనా అన్నారంటే అది ఆయన బాధ్యత రాయించింది తప్ప వేరే కాదని చెప్పి అనుకుంటున్నాను. ఏదైనా రేపు ఇరవై ఒకటో తారీఖు మీరు అన్నారు కాబట్టి మీరు బోర్డు పెట్టించడం కాదు ఇక్కడ లెక్క, మీరు రోజుకి ఎన్ని షాపులు తిరిగారు, ఎన్ని చోట్ల న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీరు పరిశీలించాలని, ముఖ్యంగా మీరు పెట్టిన తర్వాత వరకు మాకు మాకు పని మాకు పని పని ఏర్పడదు. మనకు అక్కడి నుంచి మన అన్ని పార్టీల యొక్క నాయకులు కార్యకర్తలు కూడా దీని మీద సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా దీని మీద కొంచెం బాధ్యత తీసుకుని ఒక్క రెండు మూడు రోజులు పెట్టిన తర్వాత, ముందు పెడితే మనకే తెలియదు, ఏదన్నది నాకే తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు. పెట్టిన తర్వాత మనం మనకు దీని మీద కూడా కొంచెం అందరూ కూడా కొంచెం యాక్టివ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ ఒకసారి మరొకసారి బోర్డు ఏ రోజునైనా మీరు పెట్టించగలరు, ప్రతి షాప్ దగ్గర ఉండాలి. ఆ రకంగా బాధ్యత ముందు టౌన్ పెట్టండి, తర్వాత గ్రామాలకు వెళ్తుంది. అలాగే మొత్తం మన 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 మండపేట నియోజకవర్గం అంతా కూడా ముందు ముందు పెద్ద గ్రామాల్లో టౌన్, తర్వాత పెద్ద గ్రామాల్లో ఏ రోజునైనా పెట్టించగలరు. అది ఒకసారి మీరు మైక్లో చెప్పేశారనుకోండి, మేము అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతాం. ఇంకెవరైనా డౌట్స్ ఉంటే అడగండి.
ప్రశ్న మాట్లాడతారా? నా ప్రశ్న మీకు అర్థమైంది కదా. మనందరం కూడా ఉపన్యాసం చెప్పేవాళ్ళు, ప్లస్ మన కార్యకర్తలు, మన నాయకులు, మన సోదరీమణులు. నా ప్రశ్న ఏంటంటే, ఇందులో ఎవరినైనా మన షాపులో వాళ్ళు కానీ లేదా ఇండస్ట్రీ వాళ్ళు కానీ ఎవరైతే మనకి ఈ ట్యాక్స్ మనం వాళ్ళు మనం కడుతున్నామో మనకి అమ్మేవాళ్ళు వాళ్ళు వాళ్ళు చెప్పాలి కదా మనకి. మనం ఎన్ని ఎన్ని చెప్పుకున్నా నిజంగా కొనుక్కునేటప్పుడు మనకి తగ్గిందా లేదా అని చూసేది ఎవరు? అక్కడ సేల్స్ ట్యాక్స్ చూస్తున్నారా, లేదా ఎంఆర్ఓ చూస్తున్నారా, ఎండిఓ చూస్తున్నారా? ఏ డిపార్ట్మెంట్ దీని మీద పర్యవేక్షణ చేస్తుంది? ఆ డిపార్ట్మెంట్ చెప్తే బాగుంటుంది.
గౌరవ
రెండు, వాళ్ళు మనకి ఏకేయాలి ఇక్కడికి మీటింగ్కి. ఇంకా వాడు వచ్చి నా షాప్లో ఇంత ముందు వంద రూపాయలకి అమ్మేవాడిని, ఈవేళ తొంభై ఐదు రూపాయలకి ఇస్తున్నాను అని వాడు చెప్పాడు అనుకోండి, ఓ ఇది కరెక్టా కాదన్న విశ్లేషణ ఆలోచన మనందరికి వస్తుంది.
గౌరవ శాసనసభ్యులకు
అలాంటి ఎవరైనా ఎవరైనా పిలిచామా?
మా నమస్సుమాంజలి. తమరి.
సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి ఏవైతే GST రేట్స్లో తగ్గింపు ధరలు అయితే తీసుకొచ్చిందో గవర్నమెంట్, అది ప్రజలకి చేరాలని చెప్పి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు కూడా ఒక సెలబ్రేషన్ టైప్లో, అంటే ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి దేశంలో ఉన్న ప్రతి చివరి కుటుంబం వరకు ఆ GST తగ్గింపు యొక్క ఫలాలు అనేవి చేరాలని చెప్పి మెయిన్ కాన్సెప్ట్ ఆఫ్ గవర్నమెంట్స్ అండి. దాని ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు ఒక సెక్టార్ని డిసైడ్ చేసుకుని, ఎందుకంటే మనకి చాలా రకాల సెక్టార్లు ఉంటాయి, వాటన్నిటిలో ఏంటంటే ప్రతిరోజు ఒక్కొక్క సెక్టార్ని డిసైడ్ చేసుకుని ఆ సెక్టార్లో ఉన్న ఎవరైతే పీపుల్స్ ఉంటారో వాళ్ళకి చేరే వరకు కూడా ప్రతిరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదే రీతిగా ఈ రోజు బిల్డింగ్ మెటీరియల్స్, బిల్డింగ్స్ డెవలపర్స్ వీళ్ళ కాన్సెప్ట్ మీద ఈ రోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఎమ్మెల్యే గారు అడిగిన డౌట్ నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇక్కడ ఎవరు ఉండాలంటే బిల్డింగ్ మెటీరియల్స్ ఎవరైతే ఉన్నారో అమ్మే వాళ్ళు వాళ్ళు ఉండాలి, వాళ్ళు కూడా తప్పనిసరిగాని. కానీ వాళ్ళు ఇంటిమేట్ చేసామని చెప్పారు, అలాదని చెప్పారు. మీది ఏంటంటే మీకు చెప్పేది ఏంటంటే ఏదైతే GST మేము మేము ముందుకు రావడానికి కారణం ఏంటంటే మెయిన్ మేము అవేర్నెస్ మీకు తీసుకురావాలి. మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కొన్ని మా డిపార్ట్మెంట్ కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఉంటుంది, కంపల్సరీ మీరు మాకు వరకు తీసుకొస్తే డెఫినెట్గా అవి చూస్తాము. ముఖ్యంగా మీరు ముందు ఏంటంటే ముందు మీకు తెలియాలి కదా ఎంత పర్సెంట్ తగ్గింది, వేటి మీద తగ్గింది అనేది మీకు తెలిస్తే మీరు వాళ్ళని క్వశ్చన్ చేయడానికి వాళ్ళు బిల్లింగ్ ఇచ్చినప్పుడు మీకు ఉండదని చెప్పి మేము ముందు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ప్రతి సెక్టార్లోనే, not only ఇది ఈ ఫీల్డ్లోనే కాదు ప్రతి సెక్టార్లోని కూడా మేము నిత్యావసర వస్తువులు ఏంటి, ఎడ్యుకేషన్ ఏంటి, ఇంకా ప్రతి ఒక్క దాంట్లో ఎలక్ట్రానిక్స్ ఏంటి, ప్రతి ఒక్క దాంట్లోని కూడా మేము ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేస్తుంది. ఆ రీతిగా ఏంటంటే ఇప్పుడు మనకి GST అనేది రెండు రకాల స్లాబ్స్ లో మాత్రమే ఉంది. ఒకటి ఫైవ్ ఐదు ఐదు శాతం, ఇంకొకటి పద్దెనిమిది శాతం. అంతకు ముందు ఏంటంటే ఇరవై ఎనిమిది శాతం, పన్నెండు శాతం అని చెప్పి ఒక ఫైవ్ స్లాబ్స్ లో చాలా కన్ఫ్యూజ్డ్ ఉండేది, ప్రజలకు అర్థమయ్యేది కాదు ఏది ఎందులోకి వస్తుందని చెప్పి. దాన్ని సింప్లిఫైడ్ చేసి ప్రతి ఒక్క కుటుంబము దాని యొక్క ప్రతిఫలాన్ని గవర్నమెంట్ కి ఎనిమిది వేల కోట్లు నష్టం వస్తుంది ఇయర్లీ. కానీ అయినా కూడా ప్రతిఫలం ప్రజలకి చేరాలి, ప్రజల యొక్క జీవన విధానం అనేది సరళతరం అవ్వాలనే ఉద్దేశంలో ఏంటంటే గవర్నమెంట్ ఈ యొక్క GST అమెండ్మెంట్స్ ని తీసుకొచ్చింది. GST తగ్గడం వల్ల ఖచ్చితంగా ప్రతి కుటుంబంలోని ఒక పదిహేను వేల వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి నెలకి ఆదా అవ్వాలి అవుతుంది అనే ఉద్దేశంలో మనకి ఏంటంటే గవర్నమెంట్ ఇవి తీసుకొచ్చింది. సో మీరు ఈ రోజు ఏంటంటే మేము మీకు చెప్పేది ఏంటంటే ఏదైతే బిల్డింగ్ మెటీరియల్స్ మీరైతే, ఎందుకంటే ఆ చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు ప్రతి ఒక్కడికి, ఉద్యోగస్తుడికైనా మధ్యతరగతి వాడికైనా ఎవరికైనా ఒకటే కోరిక ఉంటుందండి, ఇల్లు కట్టుకోవాలనేది మెయిన్. ప్రతి ఒక్కడికి ఒక ఇల్లు ఉండాలనేది కోరిక. అయితే ఆ ఇల్లు కట్టుకోవడం అనేది ఇప్పటి వరకు ఏంటంటే సిమెంట్ వీటి మీద చాలా హై కాస్ట్, ఏదైతే GSTలో హైయెస్ట్ స్లాబ్ ఉందో ఆ slab twenty eight percent cement iron వీటి మీద ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే మధ్యతరగతి వాడికి, ప్రతి పేదవాడికి కూడా ఆ ఇల్లు అనేది ఒక కల నెరవేరాలనే ఉద్దేశంలో ఏంటంటే ఆ యొక్క బిల్డింగ్ మెటీరియల్స్ ఏవైతే సిమెంట్, ఐరన్, ఇసుక వీటన్నిటి మీద కూడా GST రేట్స్ అనేవి తగ్గించడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మీకు మీ కాస్ట్ ఆఫ్ మీరు ఏదైతే ఇల్లు కట్టుకోవడానికి మీరు చేస్తారో దాంట్లో ఈసారి ఖచ్చితంగా మీకు ఒక ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నారు అనుకోనండి, మీరు అందులో ఖచ్చితంగా లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల వరకు మీకు సేవ్ అవుతుంది. ఎందుకంటే జిఏ సిమెంట్ మీద ఇరవై ఎనిమిది శాతం ఉండేది మాక్సిమం ఇల్లు ఇంటి నిర్మాణంలో వాడేది సిమెంట్ మనం. ఆ సిమెంటే మాక్సిమం ఏమవుతుందంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ రావడం వల్ల, అంటే టెన్ పర్సెంట్ పది శాతం తగ్గడం వల్లే అక్కడే మీకు ఎక్కువ బెనిఫిట్ వస్తుంది బాగానే. అలాగే ఇంకా మార్బుల్స్, చాలా మంది ఫ్లోరింగ్ చేయించుకుంటారు కదా, ఆ మార్బుల్స్ అవి కూడా ఐదు శాతానికి వచ్చింది, అంతకుముందు పన్నెండు శాతం ఉండేది. అలాగే ఇసుక ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారు. తర్వాత నెక్స్ట్ అలంకరణ వస్తువులైన ఇంట్లో ఏవైతే శానిటరీ వేర్ ఇదంతా ఉన్నది కూడా అదంతా కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జరిగింది.
ఏది GST తగ్గింపు మీద కాదు, పేపర్ పేపర్ మీద మున్సిపల్ కమిషనర్ మీద లేదా ఎండో మీద పాడేస్తారు అంతే. మీరు చేయవలసినంత మీరు వసూలు చేయవలసింది మీరు, తగ్గించవలసింది మీరు, అమలు చేయించవలసింది మీరు. అది మీరు బాధ్యత తీసుకోకపోతే ఎలాగా? ఎంతమంది ఉన్నారు మీ డిపార్ట్మెంట్? ఏం చేస్తారు మీ అందరూ ఇక్కడ? ఏం మామూలుగాను పద్నాలుగు మంది పంచుకోండి, మా పద్నాలుగు ఏరియాలు చెయ్యండి మామూలుగా నుంచి. మూడు రోజుల లోపల అవ్వాలి. అవ్వకపోతే కంపల్సరీగా మీ మీ సేల్స్ ట్యాక్స్ మినిస్టర్ గారికి సీఎం దృష్టి పెడతాం మేము. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎందుకు వస్తారు ఇక్కడికి? సరదా సరదా కౌలు చెప్పడం వస్తుంది అనుకుంటున్నారు ఆయన. చెప్పండి, ఎలాగైనా కానీ ఏమైనా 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 వింటారు కూడా మాకు చిన్నతనం కనిపించట్లేదు మీకు.
చెప్పండి, మీరు మాట్లాడి చెప్పండి.
షాపులు, సిమెంట్ షాపులు వాటన్నిటికీ మేము తిరిగి బోర్డు కూడా పెట్టమని వారికి విజ్ఞప్తి చేసామండి.
బోర్డులు పెడతాం కాదని అమలు చేయించాలి, అమలు చేయించాలి, చేయకపోతే కేసులు పెట్టాలి.
అమలు చెప్పామండి ఆల్రెడీ. మళ్ళీ మళ్ళీ విడిగా దీని మీద డ్రైవ్ పెట్టుకుని ఇరవై ఒకటో తారీఖు లోపల అన్ని చోట్ల అన్ని వీలైనంత వరకు అన్ని షాపుల దగ్గర బోర్డులు పెట్టించేలాగా ఏర్పాటు చేయేందుకు ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
నిరాకరించారు సార్.
కాదండి, ఒకసారి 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 కమిషనర్ గారు, మీరు పిలిచారు రానన్నారు,
అదేవిధంగా నిన్న ర్యాలీ పెడితే ర్యాలీ కూడా రాలేదు సార్. వాళ్ళే సేల్ ట్యాక్స్ వాళ్ళే చెప్పారు సార్.
మీ మీరు పిలిచారు రానన్నారు, మీరు పిలిచారు,
అవును సార్. నేనంటే నా తరఫున వెళ్ళింది సార్ సమాచారం.
మీ తరపున ఎవరు పిలిచారు?
నేను వ్యక్తిగత మా మా అకౌంటెంట్ గారు దీనికి నోడల్ ఆఫీసర్ సార్.
మీ తరపున ఎవరు పిలిచారు? ఎవరు పిలిచారు?
ఆ ట్యాక్సులు కట్ ట్యాక్సులు కట్టేది ఆయనే.
వాళ్ళు వాళ్ళు రామని చెప్పారు. మరి అలా కదండి, మరి రావాలిగా. నేను అడిగేది ఏంటంటే మనం ఎన్ని మాట్లాడుకున్నా అది అమల్లో జరుగుతుందా లేదా అని చెప్పవలసిన వాళ్ళు. అంటే రెండు, ఏ షాపుల దగ్గరైనా పాత రేట్లు ఇవి కొత్త రేట్లు ఇవి బోర్డులు పెట్టించారా ఏ డిపార్ట్మెంట్ అయినా?
పాంప్లెట్లు అయితే
మరి ఏమి కరెక్టే సార్, మరి పాంప్లెట్ కాదండి. రాస్తాడు మాకు షాప్ దగ్గర మామూలు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటాడు, చిన్న అక్షరాలతో వరకు అని ఉంటుంది. అంటే వన్ పర్సెంట్ ఇవ్వచ్చు, థర్టీన్ పర్సెంట్ ఇవ్వచ్చు ఏ షాప్కి వెళ్ళినా.
అలాంటి
నా ప్రశ్న ఏంటంటే ఇవాళ మనం పెట్టిన దాన్ని మేము చేస్తున్నాం, మేము తగ్గించాం, ఇంతవరకు తగ్గింది అని మనకి ఇది మనకి డేట్ ఏ డేట్ ఇచ్చారమ్మా? ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు, దగ్గర ఇరవై రోజులు దాటిపోయింది. ఈ ఇరవై రోజుల నుంచి ఏ వస్తువు ఏ షాపులో ఎంత తగ్గింది, పాత స్టాక్ తగ్గించారా తగ్గించలేదా, చాంబర్ చాంబర్ రానున్నప్పుడు మరి దాన్ని మరి ఏం యాక్షన్ తీసాం? ఇప్పుడు సేల్స్ ట్యాక్స్ ఉన్నారు, మరి సేల్స్ ట్యాక్స్ యాక్షన్ తీసుకోవచ్చుగా. మీ మీకంటే సగమే జరుస్తారు, ఎండిఓ అంటే అసలు ఎవరో జరగరు షాపులో, రెవెన్యూ జరుస్తారు, అంటే అన్ని జరుగుతాయి కన్సర్న్ డిపార్ట్మెంట్. ఇప్పుడు సేల్స్ ట్యాక్స్ అంటే అందరూ జరుగుతారు. మరి ఎందుకు మనకి మళ్ళీ మనం పెట్టుకుని మాట్లాడుకుంటే ఏంటి ఉపయోగం? అంటే మీరు అందరూ చెప్పింది ఏంటంటే పైనుంచి పెట్టమన్నారు, పెట్టేసాం, ఫోటో తీసుకున్నాం, అయిపోయింది. ఇది కరెక్ట్ కాదు. దీన్ని మనం ముఖ్యంగా సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు విజ్ఞప్తి ఏంటంటే ఇది మీరు చేయవలసిన పోర్షన్, చేయవలసిన పని మనం చేస్తే పని అవుతుంది. ఏ డిపార్ట్మెంట్ చేయవలసిన పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు శానిటేషన్ అంటే మీరు చేయగలరు. అంటే మనకి మనం అంటే మీ బాధ్యత ఏం పెడుతున్నారంటే ప్రతి దానికి కలెక్టర్ గారికి కానీ మీకు కానీ రెవెన్యూ మీరే కాబట్టి మీకు మీకు ఆర్డర్ చేస్తున్నారు వాళ్ళు. సో మెయిన్ తప్పించుకునే డిపార్ట్మెంట్ అనేది సేల్స్ ట్యాక్స్.
ఎవరికి మీకు పై కంట్రోల్ ఉండదు, రెవెన్యూ ఉండదు, ఇంకా ఎవరికి ఎవరి కంట్రోల్ ఉండదు. మీ డిపార్ట్మెంట్ మీరే సుప్రీము. మీ సేల్స్ ట్యాక్స్ వాళ్ళు పట్టించుకోవట్లేదు ఎక్కడ కూడా. సేల్స్ ట్యాక్స్ వాళ్ళు పట్టించుకుంటే చాలా రేట్లు తగ్గుతాయి. చాలా షాపులు ఏం చెప్తారంటే మీకు పాత రేట్లో కొన్నాం తర్వాత తగ్గుతాయి. ఎప్పుడేం తగ్గుతాయి సమాధానం చెప్పరు. ఎప్పుడు పాత స్టాక్ అవుద్ది? మొన్న ఒక ఆయన అంటే మా ఇంటి దగ్గర ఉన్న షాప్ అయినా పాత స్టాక్ అంతా పట్టుకుపోయారండి, మళ్ళీ కొత్త స్టాక్ మళ్ళీ మళ్ళీ ఇస్తాన్నారు వాళ్ళు. అది వాస్తవా కాదా? చెప్పండి. ఇప్పుడు పాత స్టాక్ అంతా వెనక్కి రేట్లు రాస్తారా?
కాదు సార్, దాని మీద ట్యాక్స్ ఎంత వస్తుంది సార్? మార్చి
చెప్పండి ఎవరో మీరు ఎవరు? మీకు జనరల్గా వద్దు, మనం చేసిన దానివల్ల వన్ పర్సెంట్ మన లాభం కలిగినా ఆనందిస్తారు అందరం. చెప్పండి ఎవరు?
ఆ పరిస్థితి వచ్చింది. మరి గతంలో అయితే పది పైసలు రేటు పెంచినా, ఐదు పైసలు రేటు పెంచినా టికెట్ కిలోమీటర్కి ధర్నాలు దిగే పరిస్థితి. అలాగే ఇప్పుడు GST తగ్గింది కాబట్టి దీనికి హర్షాతిరేకాలు తెలియజేస్తూ.